చూడా, అన్నం తినే ప్లేటు ఆ దేవుడు దేవుడు పూల మీద పెడతారా ఎవరైనా గానీ? ఆ తప్పైంది. నాకున్నావు, అదే చేతితో పూలు పట్టుకుంటున్నావు. ఏం పేరు నీ పేరా?
ఏం సార్ తప్పేంది సార్?
ఏం పేరు నీ పేరు?
ఏమో సార్ తప్పేంది?
నీ పేరు ఏం పేరుమా? ఏం పేరు నీ పేరా?
ఏమో సార్ ఒకసారి ఇంకా అన్నా సార్.
ఏం పేరు నీ పేరు చెప్పేదానికి ఏమి?
నా పేరు మాబి సార్, మాబి.
ఆ మాబి ముస్లిమ్స్కి ఏం పనిడా? ఆ?
ఈ వీడియో చూశారు కదండి. నందవరం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవాలయం వద్ద మాబి అనే ఒక ముస్లిం మహిళ మనం పవిత్రంగా స్వామివారికి సమర్పించే పూల మీద అన్నం ప్లేటు పెట్టుకొని తింటుంది. అంతేకాకుండా ఆ ఎంగిలి చేత్తోనే ఆ పూలను తాకుతుంది. అల్లా ఒక్కడే దేవుడు, మరే దేవుడు లేడని చెప్పే వీళ్లకు మన హిందూ దేవాలయాల దగ్గర ఏంటి పని? నిత్యం మనం పూజ చేసే గోమాతని తింటూ మన హిందూ దేవాలయాల దగ్గరికి వచ్చి ఇలా పూలు, పండ్లు, టెంకాయలు అంటూ అమ్ముతున్నారు. ఎంతో పవిత్రతతో దేవుడికి పూలను సమర్పిస్తాం. అలాంటి పవిత్రమైన పూలని ఈమె అపవిత్రం చేసింది. వీళ్ళ వ్యాపారాలకు మాత్రం హిందూ దేవాలయాలు కావాలి. వీళ్ళు చెప్పేది మాత్రం అల్లా ఒక్కడే దేవుడని. హిందూ దేవాలయాల దగ్గర ముస్లిం వ్యక్తులు షాపులు పెట్టున్నారంటే అది కేవలం హిందువుల చేతగానితనమే, హిందువులు నిద్రమత్తులో ఉండడమే, హిందువులు ప్రశ్నించకపోవడమే. ఏ మాత్రం హిందువులకి సిగ్గు శరం ఉంటే వీళ్ళ దగ్గర పూలు గాని, పండ్లు గాని, టెంకాయలు గాని కొనరు. హిందూ దేవాలయాల దగ్గర షాపులు పెట్టి వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర కొనేది ఎవరు? సిగ్గు శరం లేని హిందువులే కదా. హిందువులు అనే వాళ్ళు వాళ్ళ దగ్గర కొనకుండా ఉంటే హిందూ దేవాలయాల దగ్గర షాపులు పెడతారా ముస్లిమ్స్? మీరు కొంటున్నారు కాబట్టే ఈరోజు వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. అదే మీరు వాళ్ళ దగ్గర కొనుక్కుంటుంటే మన హిందూ దేవాలయాల దగ్గర షాపులు పెడతారా? మన హిందూ దేవాలయాల్ని అపవిత్రం చేస్తారా? వీళ్ళు కావాలనే కుట్రపూర్వకంగానే మన హిందూ దేవాలయాల దగ్గర షాపులు పెడుతున్నారు. ఇప్పటికైనా హిందువులు కళ్ళు తెరవాలి. వీళ్ళు మన దేవాలయాల్ని, మన క్షేత్రాల్ని నాశనం చేయటానికే హిందూ దేవాలయాల దగ్గర తిష్ట వేసుకొని కూర్చొని ఉన్నారు. ఇప్పటికైనా మనం మేల్కోపోతే రాబోయే కాలంలో వీళ్ళు మన హిందూ దేవాలయాల్ని ఆక్రమించేస్తారు. ఇప్పటికైనా సిగ్గు శరం ఉన్న హిందువులు ఇలాంటి వాళ్ళని బహిష్కరించండి. ఇలాంటి వాళ్ళ దగ్గర ఎలాంటి పూజా సామాగ్రి కొనొద్దండి. ఓం నమో వెంకటేశాయ.